Welcome to 6TV. MP అభ్యర్థి కొత్తపల్లి గీత అరకు పార్లమెంట్ రంపచోడవరం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టింది. ముందుగా సీతపల్లి గ్రామంలో శ్రీ గడిన బాపునమ్మ అమ్మవారి దర్శనం చేసుకున్న కొత్తపల్లి గీత అనంతరం రథంపై ప్రచార ర్యాలీ ప్రారంభించారు. ఉమ్మడి పార్టీల ఆధ్వర్యంలో రంపచోడవరం మెయిన్ రోడ్ వరకు ర్యాలీ కొనసాగింది. సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా రోడ్ షోలో మాట్లాడిన కొత్తపల్లి గీత మంచివారిని గెలిపించి ఓటుతో గిరిజనుల జీవితాలు మార్చుకోవాలని పిలుపునిచ్చారు. వైసీపీని విమర్శిస్తూ రాష్ట్రంలో చంద్రబాబు అక్రమ అరెస్టులు, పవన్ కళ్యాణ్ పెట్టిన ఇబ్బందులు గుర్తు చేశారు. ఉమ్మడి కూటమి అభ్యర్థులకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి రానున్న ఎన్నికల్లో అరకు పార్లమెంట్ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత మరియు రంపచోడవరం ఎమ్మెల్యే టీడీపీ ఉమ్మడి అభ్యర్థి మిరియాల శిరీషను గెలిపించాలని పిలుపునిచ్చారు.
అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇవన్నిటి నుంచి విముక్తి జరగాలంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతో సుఖంగా ఉన్న జీవితం, చక్కగా షూటింగ్లు చేసుకుంటూ ఏసీ రూముల్లో ఉండగలిగిన పరిస్థితి. అలాంటిది ఆయన రాష్ట్రం కోసం ఒక ముందడుగు వేశారు. ఈ రోజు మనకి మన రాష్ట్రంలో ఒక కూటమి ఏర్పడింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జీవితంలో చాలా సంతోషకరమైన జీవితం ఉన్నా కూడా ప్రజల కోసం ఆ జీవితాన్ని మనందరి బీజేపీ నాయకుల మీద కూడా అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇవన్నిటి నుంచి విముక్తి జరగాలంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతో సుఖంగా ఉన్న జీవితం, చక్కగా షూటింగ్లు చేసుకుంటూ ఏసీ రూముల్లో ఉండగలిగిన.
జై బీజేపీ.